దాతలు ప్రభుత్వ పాఠశాలలకు అందిస్తున్న సహాయ సహకారాలు ఎంతో అభినందనీయమని మండల విద్యాశాఖ అధికారి తగిరెడ్డి దేశిరెడ్డి అన్నారు. విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించేందుకు దాతల సహకారం ఎంతైనా అవసరమని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం జేపీ తండా ప్రాథమిక పాఠశాలలో ప్రముఖ వ్యాపారవేత్త వంగ రాజేశ్వరరెడ్డి పుట్టినరోజు కానుకగా నలభై మంది విద్యార్థులకు సుమారు ఇరవై వేల రూపాయల విలువ గల స్పోర్ట్స్ డ్రెస్సులను తాజా మాజీ సర్పంచ్ భూక్య భిక్షపతి నాయక్ పాఠశాల ఉపాధ్యాయ బృందంతో కలిసి ఎంఈఓ దేశిరెడ్డి విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదలకు ప్రముఖ వ్యాపారవేత్త రాజేశ్వరరెడ్డి చేస్తున్న సేవలు అమోఘమని, అడగ్గానే తన సొంత ఖర్చులతో పాఠశాల విద్యార్థులకు ఇరవై వేల రూపాయలతో స్పోర్ట్స్ డ్రెస్సులను అందజేయడం అతని సేవాభావానికి నిదర్శనమని తెలిపారు. వంగ రాజేశ్వరరెడ్డి చేస్తున్న సేవలు, నిరుపేదలకు అందిస్తున్న సహాయ సహకారాలు ప్రజల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతాయని తెలిపారు. అతని సేవా దృక్పథం నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని, అందుకే యువత అతని అడుగుజాడల్లో నడుస్తుందన్నారు. కార్యక్రమంలో నాయకులు అనిల్ యాదవ్, అమ్మ ఆదర్శ కమిటీ చైర్పర్సన్ లక్ష్మి, లక్ష్మీ నాయక్, భాస్కర్, యాదగిరి, కొమురయ్య, సంపత్, సంతోష్ నాయక్, సంతు, శివ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జేపీ తండా ప్రాథమిక పాఠశాలలో నలభై మంది విద్యార్థులకు మరి వంగ రాజేశ్వరరెడ్డి అన్నగారి జన్మదిన సందర్భంగా ఇరవై వేల రూపాయలతోటి ఈ మన స్పోర్ట్స్ యూనిఫామ్ పిల్లలకు అందజేయడం జరిగింది. మరి పిల్లలకు తన వంతు సహాయవంతుగా సహాయంగా ఈరోజు దాతగా జేపీ తండా గ్రామ ప్రజలపైన నమ్మకం, మరి గ్రామం ప్రజలు మరి ఇక్కడ ఉన్న హెచ్ఎం గారు అడగగానే వెంటనే మా పిల్లలకు కావాలని చెప్పి అడిగిన వెంటనే పెద్ద హృదయంతో మరి స్పందించి వెంటనే విద్యార్థులకు ఇరవై వేల రూపాయల స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేయడం జరిగింది. పిల్లలు కూడా వారికి కొలతల ప్రకారం తీసుకొని ఈరోజు వేసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా గ్రామ అభివృద్ధిలో కూడా తన వంతు దాత రూపంలో సహకారం మరింత సహాయ సహకారాలు చేస్తారని చెప్పి గతంలోనే మాకు శ్రీ దుర్గా వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా అన్నగారు పెద్ద ఎత్తున సాయం చేయడం జరిగింది.
జేపీ తండా ప్రాథమిక పాఠశాలలో మంగా రాజేశ్వర రెడ్డి గారి సహాయ సహకారాలతోటి నలభై మంది విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేయడం జరిగింది. ఈ రకంగా మరి ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రోత్సాహంతో పాటు దాతల సహకారం కూడా తీసుకొని పాఠశాలలో ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందేటట్టుగా, అదేవిధంగా వారికి విద్యాపరంగా కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కావచ్చు, ప్రతి పాఠశాలను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాము.